ఒక రాత్రి చలి తట్టుకున్నాడు, కానీ బహుమతి ఇవ్వకుండా తప్పించుకోవాలనుకున్నారు. ఒకరోజు అక్బర్ చక్రవర్తి గారు చలిగా ప్రవహిస్తున్న ఒక నది వైపు చూశారు. ఎవరైనా ఈ చలినీటిలో రాత్రంతా నిలబడగలరా అని ప్రశ్నించారు. అందరూ కాదు, అది అసాధ్యం అన్నారు. అప్పుడు బీర్బల్ మాత్రం అది సాధ్యమే అని అన్నాడు. ఎవరైనా రాత్రంతా ఈ చలినీటిలో నిలబడితే వారికి బహుమతిగా వెయ్యి వరహాలు ఇస్తాను. ఇది విన్న ఒక పేదవాడు ముందుకు వచ్చి, నేను ప్రయత్నిస్తాను అన్నాడు. ఆ రాత్రంతా ఆ పేదవాడు చలినీటిలోనే నిలబడ్డాడు. మరుసటి రోజు రాజు అతన్ని అడిగారు, నువ్వెలా ఈ చలిని తట్టుకున్నావు?
దూరంలో ఉన్న ఒక దీపాన్ని చూస్తూ మనసుకు ధైర్యాన్ని తెచ్చుకున్నాను.
కొంతమంది అన్నారు, అతను ఆ దీపం వల్ల వెచ్చదనం పొందాడు, అందుకే బహుమతి ఇవ్వకూడదు. బీర్బల్ ఒక కుండలో నీళ్లు పెట్టించి దానికి పది అడుగుల దూరంలో ఒక దీపాన్ని ఉంచాడు. ఈ దూరంలో ఉన్న కుండలోని నీటిని ఆ దీపం వేడెక్కించగలదా? అది అసాధ్యమే కదా. అదేవిధంగా ఆ పేదవాడు కూడా నిజంగా వెచ్చదనం పొందలేదు. ఆ దీపం అతనికి మానసిక ధైర్యం మాత్రమే ఇచ్చింది. ఎవరైనా ఒక పనిని నిజాయితీగా పూర్తి చేస్తే వారికి అర్హతైన బహుమతి ఇవ్వాలి. కారణాలు చూపించి తప్పించుకోవడం సరైనది కాదు. అక్బర్ రాజు తల ఊపారు. ఆ పేదవాడికి బహుమతి ఇచ్చారు. ఇలాంటి కథలు మరిన్ని వినాలంటే మా వెంట ఉండండి.